రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం ఒకటవ తేదీ బుధవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడడం ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యా రాశి వారికి ఆనందం కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి ఒక సంఘటన మానసిక శక్తిని పెంచుతుంది మానసికంగా ప్రశాంత తగ్గకుండా చూసుకుంటారు శుభ ఫలితాలు వెలువడినం వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా చేకూరుతుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన చెప్పవచ్చు ఆర్థిక యోగాలు ఏర్పడిన అనవసరమైనటువంటి ఖర్చులు తొలగనం దైవ బలం రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో కాని పనులు పూర్తి చేస్తారు నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు ముందస్తు ప్రణాళికతో ముందుకు సాగుతారు అదే విధంగా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఆధ్యాత్మిక కాలం అనే చెప్పవచ్చు ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది అదృష్టం వరిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైన పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చెయ్యవద్దు ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తారు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో స్థిత ప్రజ్ఞతో వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తల కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు అకలహాలకు దూరంగా ఉంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు అనోమల సలహాలు మీరు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు మీకు పై వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు ఆర్పడవచ్చు జాగ్రత్త వహించాలి సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు ఆత్మీయుల మీపై ప్రేమాభిమానాలను కురిపిస్తారు ధనలాభం ఏర్పడుతుంది వివాదాలలో జాగ్రత్త వహిస్తారు మనోబలంతో సకాల లో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సానుకూల ఫలితాలను సాధిస్తారు బంధుమిత్రుల సహకారంతో సమస్యలను అధిగమిస్తారు ఆధ్యాత్మికంగా అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు అప్పులు పెరగకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి భయాందోళనకు గురి కావద్దు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు అవగాహనతో ముందు సాగుతారు అప్రమత్తంగా ఆనందపరుస్తాయి అదే విధంగా మీ యొక్క రంగాలలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా అనుకున్న దాన్ని సాధిస్తారు నిండు మనసుతో పనులు పూర్తి చేస్తారు ప్రశంసలను అందుకుంటారు తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపు